ఇస్తారా లేదా అన్నట్టు.
హ్మ్.
అలాంటి టైంలో ఈ ఇక్కడేమో ఒక ఊర్లో వంద మంది ఉంటే ముప్పై మందికే పని ఇవ్వగలుగుతారు.
హ్మ్. హ్మ్.
కాబట్టి వీళ్ళు ఏం చేస్తారు, దాన్ని ముప్పైని మూడు ముగ్గురిని రమ్మని మన పనికి ఈ నూట ఇరవై రూపాయలని ముప్పై ముప్పై పంచుతారు, లేదా నలభై నలభై పంచుతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దీని వలన వాళ్ళకి అదే అది కూడా మళ్ళీ పూర్తిగా ఉంటుందా ఏడాది పొడవునా?
హ్మ్. హ్మ్.
ఉండదు, వంద రోజులు అది.
హ్మ్.
మిగతా రోజులు ఏం బతకాలి వాడు?
హ్మ్.
అంటే నెలలో పది రోజులు పనే ఉంటుంది.
హ్మ్.
వాళ్ళని ఇప్పుడు వీళ్ళు ఎంగేజ్ చేశారు. ఆ వాతావరణ రీత్యా గంజాయి బాగా పండుతుంది అక్కడ.
హ్మ్.
ప్లస్ సెక్యూరిటీ ఉంటుంది, పోలీసులు అది రెగ్యులర్గా ఉంటారు కదా, పోలీసులు డబ్బులు పంపిస్తే సరిపోతుంది.
హ్మ్. హ్మ్. అవును.
గంజాయి అక్కడ పండిస్తారు.
హ్మ్.
మాఫియా శక్తులను అక్కడ తిష్ట వేసి కూర్చున్నాయి.
హ్మ్.
అక్కడ మందు తాగిన అడిగేవాడు ఉండడు, అమ్మాయిలతో ఉన్న అడిగేవాడు ఉండడు.
హ్మ్. హ్మ్.
అదో సహజ సిద్ధం వీళ్ళకి.
అవును. హ్మ్. హ్మ్.
అంటే డిపార్ట్మెంట్లకి అక్కడ ఏముండనప్పుడు విచ్చలు విడతాను, ఆ ఊళ్ళ వాళ్ళ జోలికి పోకుండా ఉంటే చాలు, దర్జాగా బతికేయచ్చు.
హ్మ్. హ్మ్. అవును.
వీళ్ళకి కూడా మందు అలవాటు చేస్తున్నారు, డబ్బు అలవాటు చేస్తున్నారు.
హ్మ్. అవును.
అక్కడ కూలీ ఇప్పుడు వీళ్ళకి ముప్పై రూపాయల కూలీ, నలభై రూపాయల కూలీ కోసం, అది కూడా నెలలో పది రోజులు పనిచేయడానికి రోజుకి ఐదు వందల రూపాయలు చొప్పున ఏడాది నెలంతా పని దొరికితే దాంతో గంజాయి స్మగ్లర్ల మాట వింటున్నారు.
హ్మ్. అవును.
చివరికి అక్కడ ఒక ఇంట్లో ఫస్ట్ భార్యాభర్త ఉంటారు, ఆ తర్వాత పిల్లలు పెరుగుతారు కదా, ఆ పెరిగేటటువంటి పిల్లలకు ఉపాధి అక్కడేముంది?
అవును. హ్మ్.
లేదు.
హ్మ్.
ఇక్కడ ఇదే ఇప్పుడు ఏమైపోయింది, ఈ పనుల్లో కొత్తగా వీళ్ళు వెళ్ళి ట్రాన్స్పోర్టేషన్ ఏదైనా వేరే ఊళ్ళకి ఇస్తే బైకు లేకపోతే బండి బస్సులో వెళ్తావని ఇష్టం నువ్వు ఇచ్చొస్తే ట్రాన్స్పోర్ట్ చేసినందుకు గాను ఇంత డబ్బులు పదిహేను వేలు పదిహేను వేలు.
హ్మ్. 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 హ్మ్.